అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
mahabubnagar జిల్లాలో mahabubnagar నియోజకవర్గ అయితే స్థానిక ఎమ్మెల్యే Yennam Srinivas Reddy ఒక సరికొత్త రూపం తీసుకొచ్చి అయితే రాబోయే 10వ తరగతి విద్యార్థుల పరీక్షలకు డిజిటల్ మెటీరియల్ సర్కిల్ తీసుకొచ్చారు. అయితే డిజిటల్ కంటెంట్ ఏంది అనే వివరాలు స్థానిక ఎమ్మెల్యే Yennam Srinivas Reddy మిగతా విషయాలను అడిగే ప్రయత్నం చేస్తారు. సార్, ఏంటి సార్ డిజిటల్ కంటెంట్ అనేది ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు పిల్లలకి ముఖ్యంగా ఇప్పుడు 10th class పిల్లలకి సిలబస్ చాలా పెద్దగా ఉంటుంది, కాన్సెప్ట్స్ చాలా సంక్లిష్టంగా ఉంటాయి. అది అర్థం చేసుకునే కెపాసిటీ అందరి పిల్లలకు ఉండకపోవచ్చు, లేదా సంపూర్ణంగా అది అర్థం చేసుకోకపోవచ్చు. సో బైజూసు, వేదాంతు లాంటి పెద్ద పెద్ద సంస్థలు 2D 3D యానిమేషన్స్లో వాళ్ళు 40,000 50,000 ఫీజు తీసుకొని ఆ డబ్బున్న పిల్లలకు అది అందుబాటులోకి తెచ్చారు. సో మాకు పేద పిల్లలకి, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలకు కూడా అటువంటి సాంకేతికత అందుబాటులోకి రావాలి. పిల్లలకు 2D 3D యానిమేషన్స్లో పాఠాలు వాళ్ళ ముందర పెడితే వాళ్ళకి అర్థమవుతుంది. దృశ్య శ్రవణ విధానంతో వాళ్ళకు అన్ని కాన్సెప్ట్స్ క్లియర్గా అర్థమవుతాయి. వాళ్ళకు మనం ఇవ్వాలని చెప్పి 3-4 సంవత్సరాల నుంచి అకాడమిషియన్స్ తోటి, యానిమేటర్స్ తోటి, వాళ్ళందరితో ఒక టీం ఏర్పాటు చేసి తెలంగాణ సిలబస్లో కోర్స్ కంటెంట్ తయారు చేయించినాం. చాలామంది ఎన్జిఓస్ కూడా దీంట్లో పాలు పంచుకున్నారు. దాన్ని మనం ఇక్కడ mahabubnagar జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే విద్యార్థులకు మేము ఉచితంగా వాళ్ళందరికీ కూడా పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇది నాకు తెలిసి బహుశా భారతదేశంలో ఎవరికి కూడా ఇటువంటి సాంకేతికత పిల్లలకు అందుబాటులో లేదు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి. దాన్ని మేము ఈ సంవత్సరం మన mahabubnagar జిల్లాలో, మిగతా జిల్లాల్లో కూడా అది అందుబాటులోకి తీసుకొస్తున్నాము. సిఎస్ఆర్ ద్వారా లేకుంటే దాతల ద్వారా ఆ బుక్స్ ప్రింటింగ్ కాస్ట్ను రికవర్ చేసి వాళ్ళు దాన్ని బేర్ చేస్తూ ఉన్నారు.
రైట్, ముఖ్యంగా సార్ రాబోయే ఇంకా 40 రోజులే ఉంది 10వ తరగతి విద్యార్థుల పరీక్ష. ఈ సిలబస్ డిజిటల్ కంటెంట్ విద్యార్థులకు విద్యాయాత్ర ఏదైతే స్థాపించారో విజయ సంకల్పం వెళ్ళిపోతారా?
ఇప్పుడే అవసరం పిల్లలకి, ఎందుకంటే ఇప్పుడు రివిజన్ చేసుకుంటున్నారు పిల్లలు. సో మొత్తం సంవత్సరం పాటు టీచర్లు చెప్పింది, వాళ్ళు విన్నది, చదివింది అంతా కూడా ఇప్పుడు రివైజ్ చేసుకొని రేపు ఎగ్జామ్లో రిప్రొడ్యూస్ చేయాలి. కాబట్టి మేము ఇచ్చే ఈ పుస్తకాలు ఆ 2D 3D animations తోటి ఇప్పుడు రివిజన్కు చాలా బాగా ఉపయోగపడతాయి. ఎక్కడైతే వాళ్ళకు అర్థం కాని పాఠం ఉంటుందో, అర్థం కాని కాన్సెప్ట్ ఉంటుందో, ఇది చూసిన తర్వాత వాళ్ళకి ఇమీడియట్గా అర్థమవుతుంది. టీచర్స్ కూడా వాళ్ళు ఏదైతే చెప్పలేకపోయినరో కొన్ని కాన్సెప్ట్స్, ఫిజిక్స్ కానీ, బయాలజీ కానీ, కెమిస్ట్రీ కానీ, పిల్లలకు ఇది చూడగానే అది అర్థమైపోతుంది. కాబట్టి ఇది కరెక్ట్ టైం వాళ్ళకి ఇవ్వడం. ఈ 30-40 రోజులు వాళ్ళు శ్రద్ధగా రోజు ఒక గంట 2 గంటలు మేము ఇచ్చే బుక్స్ QR కోడ్లతోటి ఫోన్లో చూస్తే వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. గతంలో మేము వనపర్తిలో దీన్ని ఇవ్వడం జరిగింది ఎక్స్పెరిమెంటల్గా. లాస్ట్ ఇయర్ 1 లక్ష మంది విద్యార్థులకు ఇచ్చినాం. దాన్ని మళ్ళీ సర్వే చేసి ట్యాబ్లెట్ చేసినాం. పిల్లలకి ఈ డిజిటల్ కంటెంట్ బుక్స్ ఇవ్వడం ద్వారా పర్సంటేజ్ ఆఫ్ పాసింగ్ అంటే రిజల్ట్ అనేది 10 to 15% result పెరుగుతూ ఉంది. కాబట్టి ఇది అన్ని విధాలుగా పిల్లలకు ఉపయోగపడుతుంది, పిల్లలు బెనిఫిట్ అవుతారు. ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా మా mahabubnagar జిల్లాలో ఉన్న గవర్నమెంట్ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు రావాలని చెప్పి మేము దీన్ని వాళ్ళకి అందిస్తున్నాం.
ముఖ్యంగా విద్యార్థులు అయితే సెల్ ఫోన్లు వాడకూడదు, కానీ ఈ content digital content cell phone ఉపయోగించదు. ఒక చెడు ఉండొచ్చు, ఒక మంచి ఉండొచ్చు, ఎట్లా చూస్తారు?
ఇప్పుడు విద్యార్థులు సెల్ ఫోన్ వాడొద్దు అని ఎవరు చెప్పలే, ఏదైనా అతి చేయకూడదు. విద్యార్థులు ఒక గంట సేపు పాఠ్యాంశాలకు సంబంధించింది ఇప్పటికే చూస్తూ ఉన్నారు. టీచర్లు కూడా ఆన్లైన్లో యూట్యూబ్లో పాఠాలు తీసుకొని పిల్లలకు వాళ్ళకి చెప్తా ఉన్నారు. ఇప్పుడు వస్తున్న టెక్నాలజీని మనం ఉపయోగించుకోవాలి. రేపు పిల్లలు బయటి ప్రపంచంలోకి పోతే పోటీ ప్రపంచంలో వాళ్ళు తట్టుకోగలగాలి. ఈరోజు ఆన్లైన్ యూనివర్సిటీసే వచ్చినాయి. ప్రతిదానికి కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇప్పుడు టీవీ వచ్చింది. టీవీలో మనకు పిల్లలకు ఉపయోగపడే సబ్జెక్ట్ ఉంటుంది, లేక రకరకాల కార్యక్రమాలు ఉంటాయి, న్యూస్ ఉంటుంది, మంచి న్యూస్ ఉంటుంది, డిస్టర్బింగ్ చేసే న్యూస్ ఉంటుంది. కాబట్టి మంచి చెడు విచక్షణ అనేది తల్లిదండ్రులు పిల్లలు అందరూ కలిసి సమన్వయంతో దాన్ని అర్థం చేసుకొని చూసుకోవాలా. ఈ కరోనా తర్వాత మొత్తం ఎడ్యుకేషన్ ట్రాన్స్ఫార్మ్ అయిపోయింది. కొత్త పద్ధతుల్లో పిల్లలకు చదువు చెప్తా ఉన్నారు. యూనివర్సిటీలు వస్తూ ఉన్నాయి, స్కిల్ యూనివర్సిటీస్ వస్తూ ఉన్నాయి, ఆన్లైన్ ఎడ్యుకేషన్ వస్తుంది, ఆన్లైన్ సర్టిఫికేట్స్ వస్తూ ఉన్నాయి, ఎగ్జామ్ కూడా ఆన్లైన్లో రాస్తూ ఉన్నారు. అవన్నీ కూడా సెల్ ఫోన్ ద్వారానే అవుతూ ఉన్నాయి. బ్యాంక్ పేమెంట్స్ సెల్ ఫోన్ ద్వారా అవుతూ ఉన్నాయి. కాబట్టి 90% మంచి ఉంది, ఒక 10% చెడు వ్యసనాలకు కారణం కావచ్చు. కాబట్టి మా 90% మంచిని ఉపయోగించుకోవాలి, ఆ చెడు లేకుండా చూసుకోవాలి. ఆ బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి.
Thank you sir. Right, మొత్తం మీద కూడా mahabubnagar జిల్లా వ్యాప్తంగా ఏదైతే డిజిటల్ ఎడ్యుకేషన్ కంటెంట్ తీసుకొచ్చారో, ముఖ్యంగా రాబోయే 10వ తరగతి విద్యార్థుల పరీక్షకు సంబంధించింది ఏదైతే 100% ఉత్తీర్ణత తీసుకురావాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే తన సొంత నిధులతో కూడా ఈ డిజిటల్ కంటెంట్ మెటీరియల్ తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది.
అందరూ ఒకటేసారి తీసుకుంటారు అవి.
వీడియో జర్నలిస్ట్ సీనితో రామకొండ, RT, Mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.